స్టేడియంలో యువజన సర్వీస్ శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయని రాజేందర్ రెడ్డి హన్మకొండ అదనపు కలెక్టర్ రాధిక గుప్తా శుక్ల హాజరయ్యారు వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయని రాజేందర్ రెడ్డి జ్యోతి ప్రచురణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా నాయని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ హన్మకొండలో జాబ్ మేళా నిర్వహించడం చాలా సంతోషం ఈ జాబ్ మెలా పాల్గొంటున్న అరవై ఐదు పైగా కంపెనీలు సుమారు ఐదు వందల వరకు పైగా ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది వివిధ కంపెనీలు ఉద్యోగ అవకాశాల కోసం సదురు ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగా ఇక్కడే విద్యా అవకాశాలు కల్పించడం జరిగింది యువతలో నైపుణ్యాన్ని వెతికి తీసేందుకే యువతకు ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు స్థానికంగా పెద్ద సంఖ్యలో ఉపాధి కల్పించడం జరుగుతుంది అని చెప్పారు యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు

सर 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 सर

సో ఐ ఓన్లీ ఎంకరేజ్ అండ్ అడ్వైజ్ ఆల్ యంగ్స్టర్స్ ఆల్ యూత్ ఇన్ ఆర్ ఆల్ హిమ్ సో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ కొన్ని కూడా అందులో ఉన్నారు వెరీ వెరీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొఫైల్స్ కూడా ఉన్నాయి సో ప్లీజ్ యూస్ దిస్ ఆపర్చునిటీ డిపార్ట్మెంట్ ఆఫ్ యూటన్స్ ట్వంటీ ఫోర్ జాబ్ మెల్స్ లాస్ట్ టూ ఇయర్స్ చేశారు అండ్ ఆల్మోస్ట్ ఆల్ ఇన్ దర్ వెరీ బిగ్ సక్సెసెస్ మేరక్ ఖమ్మం హైదరాబాద్ లో చేసిన మెంబర్స్ ప్రతి దానిలో తెలిసారు అపర్చునిటీ job made and make sure that you get appropriate job offer as per your qualification. Make sure you see what all positions are available, what all type of companies are available. As far as I can see, many many sectors companies could organize, like some pharmaceuticals, some consulting services, some uh, different types of IT sector companies could organize. Like. So please be careful about the kind of selection you are making, what is your qualification, whether the offered position is as per your qualification or not. And the, where is the job? Some jobs are being really offered in Hanukkah, some jobs are being really offered in Hyderabad. So as per your situation, you may choose and you may interview for the same. But uh, we should also not forget that when we are uh, often applying for first job or even one of our first few jobs, upon from maximum members i could go like i could shift these members and under the first caste caste they will progress further in their career and from the challenge members are not willing to move out from their hometown most of the members want to shift uh, state jobs close to hometown And students have to be ready So again, I wish you all the best, and I hope by end of the day there will be a very good report with the number of students being placed. Also, I congratulate Group uh, consultancy Services, the company that is organizing today in uh, partnership. Uh, with uh, the department. Uh, I wish them also all the best and I hope the arrangements are properly looked after because there is some communication, uh, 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 there. So please monitor throughout the day. There is sufficient number of officers they will be here to support you. But please make sure that uh, systematic through volunteers and management of QCSP, you will be able to get much better results and I think applicants will also be able to benefit uh, out of this entire program. So thank you and wish you all the best. Thanks. మనం యుద్ధనాథులు నిన్న దాని మీద ఆలోచించాలి తప్ప మనం ఒకటి చేసుకుంటూ ఉంటుందానికి ప్రయత్నం చేసుకుంటూ పోవాలి మరి నిజంగా మూడు వేల ఐదు మనం ఐదు వేల పది వేల మూడు వేల ఐదు రావడం అంటే అది ఎందుకు అక్కడ కాదు కానీ వాళ్ళందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారు ఎస్సెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది ఎదుర్కొంటున్నాయి కాబట్టి సిస్టమ్ అందరూ కలిసి భద్రం చేసుకుంటూ వరకు వస్తే అప్లికేషన్ వస్తే చాలా చాలా సంతోషం వేరే వేరే కంపెనీస్ కూడా ప్రైవేట్ కంపెనీస్ కూడా ఇలాంటి జాబ్ మీద పెట్టడానికి ఎన్ఆర్ఎస్ కానీ కొందరు బయటపడే వాటికి ఎన్నికల కూడా మేము ఇస్తామని చెప్పేది వాటిని కూడా కలెక్టర్ చర్చించి మనం మళ్ళా కలెక్టర్ యుద్ధ కలెక్టర్ అందరూ కూడా చాలా స్ట్రాంగ్ గా పర్ఫెక్ట్ గా ఎక్కడ ఫుల్ టైమ్ పనిచేసినట్టుగా ఉన్నారు అందరూ కూడా ఇలా కూడా మంచి రోజులు వచ్చినాయని కోల్ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి దాంట్లో యువతకు ఏ విధంగా ఉద్యోగాలను ఇచ్చేయాలని ఆలోచన చూస్తే ప్రభుత్వాలు వేస్తే రివ్యూలు పెట్టుకుంటూ కంపెనీస్ చర్చించుకుంటూ వీటి మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ రెవెన్యూ జనరేట్ చేయాలి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలనే ఆలోచన చాలా గట్టిగా ఉండడం మాకు కూడా సంతోషం అనిపిస్తుంది आठ ले दस दिन। देखूंगा ये को। हंड्रेड इंची लाइन कर रहे हैं यूज़। اچھا اسپیشلی چلو جي. هي ڪمائي ۾ پڙهندڙي آهي. ٽو ڪمپني جو نالو آهي. اچھا ٽو ڪمپني جو نالو آهي. డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ సర్వీసెస్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ఈ రోజు ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు హన్మకొండ ఇండోర్ స్టేడియం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఒక మెగా జాబ్ మేళ అరవై ఐదు పైగా కంపెనీలతో ప్లాన్ చేయడం జరిగింది సో ఇప్పుడే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అలాగే కలెక్టర్ గారు కూడా వచ్చి ఇనాగరేషన్ చేశారు అరవై ఐదుకు పైగా కంపెనీలు ఈ రోజు ఇక్కడికి వచ్చాయండి ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఉన్నాయి వీరిలో చదువుకోని వాళ్ళు ఐదో తరగతి ఏడో తరగతి పదవ తరగతి ఇలా అక్కడి నుంచి పీజీ వరకు ఏం చదువుకున్నా చదువుకోకపోయినా అందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము చాలా కంపెనీలు ఇక్కడే స్పాట్లో ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొన్ని ఆఫర్ లెటర్స్ కూడా ఇక్కడ ఇచ్చాము ఈ రోజు ఇక్కడ స్టార్టింగ్ పదివేల దగ్గర నుంచి ఎనిమిది లక్షల ప్యాకేజ్ వరకు కూడా ఇచ్చే కంపెనీలు ఈరోజు మన వరంగల్కి వచ్చాయి దయచేసి క్యాండిడేట్స్ అందరూ కూడా వచ్చి రిజిస్టర్ చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను స్పేస్ ఇచ్చేలాగా వే బ్లాక్ చేయకుండా క్యాండిడేట్స్ ని కంట్రోల్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం జస్ట్ వాలంటీర్స్ ఉన్నారు ఉన్నారంటే ప్లీజ్ క్యాండిడేట్స్ ని సైడ్ కంపెనీలతో మెగా ఏర్పాటు చేశాము ఇందులో ఒక ఐదు వేల వేకెన్సీలతో మేము ముందుకొచ్చినాము ఇప్పటి వరకు ఒక మూడు వేల ఆరు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళకి ఇంటి జరుగుతున్నది ఈరోజు కార్యక్రమంలో ఆఫర్ లెటర్లు కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా మనం ఇవ్వడం జరిగినది ఈ అవకాశం కూడా అందరూ సద్వినియోగపరుచుకుంటూ చిన్న ఉద్యోగం వచ్చినా దాన్ని వెళ్ళి జాయిన్ చేస్తూ ఇంకా పెద్ద లెవెల్లో వాళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు